రంగారెడ్డి జిల్లా అబ్దుల్లాపూర్ మెట్ మండలానికి చెందిన కొందరు వ్యక్తులు తుర్కెంజల్లో నివాసం ఉండే ఓ చాక్లెట్ కంపెనీ యాజమాని దగ్గర ఉన్న తొమ్మిది వందల యాభై కోట్ల బ్లాక్ మనీని కొట్టేసి వాటి స్థానంలో నకిలీ నోట్లను పెట్టి పారిపోవాలని ప్లాన్ చేసిన ముఠాను యాజమాని ముందుగానే గుర్తించి వందకు డయల్ చేసి విషయాన్ని పోలీసులకు తెలపడంతో దొంగల ముఠా ప్లాన్ బెడిసి కొట్టింది పోలీసులు సంఘటన స్థలానికి వచ్చేసరికి దొంగల ముఠ అక్కడి నుండి పారిపోయింది ఆదిబట్ల పోలీసులు సీసీటీవీ ఫుటేజీల సహాయంతో వారిని పట్టుకున్నారు అనే వ్యక్తి ఆదిబట్ల పోలీస్ స్టేషన్ ర్లీ మార్నింగ్ లెవెంత్ రోజు ఎర్లీ మార్నింగ్ వన్ థర్టీ టూ మధ్యలో కొంతమంది వ్యక్తులు తన ఇంటిలోకి ప్రవేశించి వాచ్మెన్స్ వాచ్మెన్ తర్వాత అతని కంపెనీలో వర్క్ చేసినటువంటి ఒక వ్యక్తిని తాళ్ళతో బంధించి కొట్టి వాళ్ళ దగ్గర నుంచి మొబైల్ ఫోన్ లాక్కొని మెయిన్ డోర్ని బ్రేక్ చేసి దోపిడీ చేయాలని ఒక ఉద్దేశంతో సీసీటీవీలను కూడా డ్యామేజ్ చేసి ఇలాంటి ప్రయత్నం చేశారని చెప్పేసి ఆదిబట్ల పోలీస్ స్టేషన్లో మనకి ఫిర్యాదు ఇవ్వగా ఇమీడియట్గా మనం అది ఒక కేసు రిజిస్టర్ చేసి సెక్షన్స్ త్రీ నైన్టీ ఫైవ్ త్రీ త్రీ ఫార్టీ ఒక కేసుని రిజిస్టర్ చేయడం జరిగింది తర్వాత అక్కడ ఉన్నటువంటి క్లూస్ ఆధారంగా దాని యొక్క గ్రావిటీని తెలుసుకుని ఇమీడియట్గా ఎస్హెచ్ఓ ఆదిబట్ల రాఘవేందర్ రెడ్డితో ఒక క్రైమ్ టీమ్ని ఎస్ఏ కృష్ణ దీన్ని ఇమీడియట్గా ఏర్పాటు చేసి దీని మీద మళ్ళీ క్రైమ్ ట్రాకింగ్ అనేది ఒకటి చేయడం జరిగింది ఇందులో మనకి ఉన్నటువంటి క్లూ సాధారణంగా ఈరోజు చింతల్గు చింతల్కుంట కేఎస్ బేకరీ మనసిలిపురం లిమిట్స్లో మళ్ళీ సమావేశం అనేటువంటి ఈ అఫెండర్స్కి మొదటగా పదిహేను మంది వ్యక్తుల్ని మనం ఈ బేకరీ ఈ ఈరోజు అప్రహెండ్ చేయడం జరిగింది ఈ కేసు యొక్క వివరాలకు వెంటే భోగిని జంగయ్య అనే వ్యక్తి బ్రాహ్మణపల్లి ఆదిబట్ల పిఎస్ లిమిట్స్లో బ్రాహ్మణపల్లి అనే ప్లేస్లో ఉంటూ అతని స్నేహితులైనటువంటి శేఖర్ రెడ్డి మహమూద్ ఈ ముగ్గురు కలిసి ఎలాగైనా సరే ఈజీగా డబ్బు సంపాదించాలని చెప్పేసి వాళ్ళు గా ఇంటరాక్ట్ అవుతున్న సమయంలో తుర్క లో ఉన్నటువంటి తుర్మంతురై అనే ఒక చెన్నై బిజినెస్ మ్యాన్ చాక్లెట్ వ్యాపారి అతని ఇంట్లో భారీగా నల్ల డబ్బు తొమ్మిది వందల యాభై కోట్ల వరకు భారీగా నల్ల డబ్బు ఉందన్న ఇన్ఫర్మేషన్ ఆ ఇంట్లో పనిచేస్తున్నటువంటి పార్ట్ ఆఫ్ వాచ్మెన్ కొని అది ఎలాగైనా కాజేయాలన్న ఉద్దేశంతో ఒక స్టిషియస్ బిలీఫ్ తో ఒక పూజారిని కాంటాక్ట్ చేయడం జరుగుతుంది ఆ పూజారిని కూడా ఆ ఇంటి దగ్గరికి తీసుకొచ్చేసి వెక్కి చేయించి నిజంగానే ఆ ఇంట్లో నల్లధనం ఉందా లేదా అనే విషయాన్ని అతన్ని తెలియజేయవలసిందిగా రిక్వెస్ట్ చేసి అతనితో మాట్లాడుకున్న తర్వాత మళ్ళీ ఆ పూజారి మళ్ళీ రాలేదు ఈ క్రమంలో మళ్ళీ వాళ్ళకు సంబంధించినటువంటి వాళ్ళ స్నేహితులైనటువంటి బెద్ది శ్రీనివాస్ అనే వ్యక్తిని కాంటాక్ట్ చేస్తే అతను అతనికి తెలిసినటువంటి విజయవాడ వాస్తవ్యులు ఒక ఫ్రాన్స్టర్ రజా రజాకనే అతనికి ఈ విషయం తెలిస్తే ఆ రజాకు తనకున్నటువంటి పాత పరిచయాల ద్వారా ఆ ఫ్యాక్టరీ చాక్లెట్ ఫ్యాక్టరీ యజమాని ఇంట్లో వర్క్ చేస్తున్నటువంటి ఒక మేనేజర్ ద్వారా అందులో నిజంగానే నల్ల డబ్బు ఉందని కన్ఫర్మేషన్ చేసి వీళ్ళందరూ కలిసి ఒక ప్లాన్ చేసి రజాకి గా ఈ విషయాన్ని శ్రీనివాస్కి తెలియజేయడము మహమూర్తికి తర్వాత శేఖర్ రెడ్డికి వీళ్ళందరికీ తెలియజేసి అదే క్రమంలో తన చేతుల్లో ఇంతకుముందు మోసపోయినటువంటి సతీష్ అనే వ్యక్తికి ఈ లొకేషన్ని పంపించి నీకు చాలా డబ్బు దొరికే మార్గం నేను నీకు ఫెసిలిటేట్ చేస్తాను ఆ డబ్బు దొరికిన తర్వాత అందరం సమంగా పంచుకుందామని చెప్పేసి సతీష్ ఆ లొకేషన్ షేర్ చేయడంతో సతీష్ తన ఫ్రెండ్ అయినటువంటి ఒక జాకిని తర్వాత మహమూద్దు శేఖరెడ్డి శ్రీనివాస్ జంగయ్య వీళ్ళందరూ మళ్ళీ ఆ ఇంటికి వచ్చి రెక్కీ చేసి ఓల్డ్ సిటీకి సంబంధించినటువంటి ఒక ఎనిమిది మంది వ్యక్తుల్ని హైర్ చేసుకొని వారి ద్వారా ఈ ఆపరేషన్ని చేయాలని చెప్పేసి ఒక ప్లాన్ పథకం ప్రకారం అనుకొని ముందుగా నాలుగో తారీఖు ఆ ఇంటిలోకి ఈ ఓల్డ్ సిటీ నుంచి తీసుకొచ్చినటువంటి ఎవరైతే హైర్ చేసుకున్నటువంటి ఎనిమిది మంది వ్యక్తులు ఉన్నారో వాళ్ళందరితోటి ఆ ఇంటిలోకి ప్రవేశంపై చేయటట్టుగా చేసి వీళ్ళంతా బయట మిగతా వాళ్ళు ఎవరైతే మహమూద్ జంగయ్య శ్రీనివాస్ సతీష్ జాకీ వీళ్ళందరూ బయట కొద్ది దూరంలో వేచి ఉంటూ వీళ్ళందరినీ లోపలికి పంపించి లోపల చూసినప్పుడు అక్కడ సీసీటీవీస్ ఉండడము తర్వాత లోపల రోడ్స్ లాగు వేసి అవి కొంచెం వీళ్ళని ఫెసిలిటేట్ చేస్తున్నట్టుగా లేకపోవడం వల్ల దాని నుంచి వాళ్ళు మళ్ళీ విత్డ్రా అయిపోయి వెనక్కి రావడం అనేది జరిగింది తర్వాత మళ్ళీ వీళ్ళంతా ఒక హోటల్కి వెళ్ళి అక్కడ మళ్ళీ ఒకసారి మాట్లాడుకొని మళ్ళీ తర్వాత ప్లాన్ చేసుకున్నామని చెప్పి అక్కడ నుంచి డిస్కస్ అయిన తర్వాత ఏ విధంగా కూడా పోలీస్ కంప్లైంట్ అనేది రిపోర్ట్ కావడం ద్వారా మళ్ళీ వాళ్ళకి కొంచెం బలం పెరిగి మళ్ళీ ఎలాగైనా ఈ ఆపరేషన్ చేయాలి ఈ టాస్క్ చేయాలి అని చెప్పేసి మళ్ళీ పదకొండో తారీఖు అర్లీ మార్నింగ్ మళ్ళీ సేమ్ టీమ్ బయట ఈ ఐదుగురు వ్యక్తులు వాళ్ళ దగ్గర ఉన్నటువంటి బ్లాక్ కలర్ పేపర్తో ఉన్నటువంటి కరెన్సీని వాళ్ళ దగ్గర పెట్టుకొని వీళ్ళంతకుముందే బేగం